ఈ శీతాకాలంలో వాటర్ ఇంటేక్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు గోరువెచ్చని వాటరు పిల్లలకు అందిస్తూ ఉండాలి. ఉదయం పూట బ్రూడింగ్లో సూర్యకిరణాలు చిక్స్ పైన పడే విధంగా చూసుకోవాలి. ఈ విధంగా సూర్యకిరణాలు షెడ్లో డైరెక్ట్గా ఈ చలికాలంలో పడడం వల్ల షెడ్లో ఉన్నటువంటి తేమను కంప్లీట్గా అబ్జర్వ్ చేసుకొని ఈ కాక్సిడియోసిస్ లాంటి వ్యాధులు అనేది రాకుండా అమ్మోనియా, కార్బన్ మోనాక్సైడ్ ఉన్నటువంటి గ్యాస్ అనేది బయటికి వెళ్ళిపోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా సూర్యకిరణాలు షెడ్లో పడడం వల్ల చిక్స్లో ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. అదేవిధంగా గ్రోత్ ఇమ్యూనిటీ అనేది ఎక్కువగా పెరగడానికి అవకాశం ఉంటుంది. బాగా తీసి ఉన్నటువంటి చిక్స్ కూడా యాక్టివ్గా ఉంటాయి. చిక్స్ యొక్క శరీరంలో విటమిన్ డి అనేది ప్రొడ్యూస్ కావడానికి ఈ సూర్యకిరణాలు అనేది చాలా దోహదం చేస్తాయి. ఉదయం పూట పదకొండు గంటల వరకు, అదేవిధంగా సాయంత్రం పూట మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు పడినట్లయితే దీనివల్ల కోల్డ్ స్ట్రెస్ అనేది కంప్లీట్గా తగ్గిపోయి పిల్లల్లో ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది ఎక్కువగా పెరుగుతుంది. పిల్లల్లో ఎదుగుదల అనేది ఎక్కువగా అభివృద్ధి అనేది.